ప్రభుత్వ స్థలాలు, చెరువుల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఆపరేషన్ నాలా ప్రారంభించింది. ఆక్రమణలను తొలగించేందుకు స్పెషల్ డ్రైవ్ మొదలుపెట్టింది. నాలాల ఆక్రమణలపై ఫిర్యాదులను స్వీకరిస్తూనే మరోవైపు క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగి బుల్డోజర్లను ఎక్కుపెట్టుతోంది. సికింద్రాబాద్లో దశాబ్దాలుగా వరద నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న ప్యాట్నీ నాలాపై ఆక్రమణలను తొలగించి వేలాది కుటుంబాలకు ఊరట కల్పించింది.
హైదరాబాద్లో వరద నీటిని మోసుకువెళ్లాల్సిన నాలాలు అడుగడుగునా ఆక్రమణలకు గురయ్యాయి. దీంతో వర్షాకాలం వచ్చిందంటే చాలు వరద, బురదతో కాలనీలు, బస్తీల్లోని ప్రజలు కంటిమీద కునుకు లేకుండా గడుపుతున్నారు. నీటి ప్రవాహంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. గ్రేటర్ పరిధిలో మూడు వందల డెబ్బై కిలోమీటర్ల మేర మేజర్ నాలాలు ప్రవహిస్తున్నాయి. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల వరకు అంతర్గత వరద నీటి కాలువలు ఉన్నాయి. బుల్కాపూర్ నాలా, కూకట్పల్లి నాలా, పికెట్ నాలాల ద్వారా వరద నీరంతా హుస్సేన్ సాగర్లోకి చేరి అక్కడ్నుంచి మూసీలోకి మళ్లుతోంది. మణికొండ నుంచి హుస్సేన్ సాగర్ వరకు వేలాది క్యూసెక్కుల వరదను మోసుకువచ్చే బుల్కాపూర్ నాలా సుమారు డెబ్బై శాతం ఆక్రమణకు గురయ్యింది. దాదాపు పదహారు కిలోమీటర్ల పొడవున్న ఈ నాలాకు మీటరు కూడా బఫర్ జోన్ లేకుండా ఆక్రమించారు. బుల్కాపూర్ నాలాకు ఇరువైపులా ఇళ్లు రోజురోజుకు చొచ్చుకొస్తున్నాయి. మణికొండలో ఆనవాళ్లే కనిపించకుండా పూర్తిగా మూసేశారు. ఓయూ కాలనీ, షేక్పేట, లక్ష్మీనగర్, దీన్ దయాళ్ నగర్, అహ్మద్ నగర్, చింతలబస్తీ ప్రాంతాల్లో పది మీటర్ల వెడల్పు ఉండాల్సిన నాలా రెండు మీటర్లకు తగ్గింది. ఈ నాలాపై నాలుగు వందల ఇరవై ఒక్క నిర్మాణాలు తొలగించాల్సి ఉందని గతంలో జీహెచ్ఎంసీ ప్రణాళికా విభాగం లెక్క తేల్చింది. కుత్బుల్లాపూర్, జీడిమెట్ల పారిశ్రామికవాడ, కూకట్పల్లి చెరువుల నుంచి హుస్సేన్ సాగర్కు వరద నీరు తీసుకువచ్చే కూకట్పల్లి నాలాపై ఆరు వందల ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించారు. వీటిని తొలగిస్తే ఇరువైపులా ఉన్న లోతట్టు ప్రాంతాలకు ముంపు తగ్గుతుందని ఇంజనీర్లు తేల్చారు. సికింద్రాబాద్ పికెట్ నాలాపై భారీగా ఆక్రమణలు జరిగాయి. అంతర్గత నాలాలపై ఆక్రమణలకు హద్దే లేదు. గత ప్రభుత్వ హయాంలో నాలాల ఆక్రమణలపై లెక్క తేల్చారు. వేర్వేరు సర్వేల్లో నాలాలపై ముప్పై వేలకు పైగా ఆక్రమణలు ఉన్నట్లు తేలింది. వ్యూహాత్మక నాలాల అభివృద్ధి ప్రాజెక్టులో భాగంగా పన్నెండు వేల ఆక్రమణలు తొలగించాలని నిర్ణయించారు. అందులో దాదాపు ముప్పై ఐదు శాతం వరకు నివాసేతర నిర్మాణాలే ఉన్నట్లు తేల్చారు. కానీ వంద నుంచి నూట యాభై వరకు మాత్రమే తొలగించి చేతులు దులుపుకున్నారు. అయితే నాలాలపై ఆక్రమణదారులు అడ్డంగా రెండు మూడంతస్తుల భవనాలను నిర్మించారు. కొన్ని చోట్ల ముప్పై అడుగుల వెడల్పు ఉన్న నాలాలు పది అడుగులకు కుంచించుకుపోయాయి. ఇంకొన్ని చోట్ల రెండు మూడు అడుగుల కంటే ఎక్కువ వెడల్పు లేవు. దీంతో పరిసర ప్రాంతాలన్నీ ముంపునకు గురవుతున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలకు వరద నివారణ కోసం వ్యూహాత్మక నాలాల అభివృద్ధి పథకం ద్వారా జీహెచ్ఎంసీ కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా వర్షాకాలంలో పరిస్థితి షరా మామూలుగానే తయారవుతోంది.
ఈ పరిస్థితుల్లో వరద నీటి నిర్వహణ మెరుగుపరచడంతో పాటు నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న నిర్మాణాలను తొలగించేందుకు హైడ్రా ఆపరేషన్ నాలాను మొదలుపెట్టింది. ప్రధాన నాలాతో పాటు అంతర్గతంగా ఉన్న వరద నీటి నాలాల్లో నూట తొంభై ఒక్క నాలాలపై ఉన్న అక్రమ నిర్మాణాల జాబితాను సిద్ధం చేసింది. గతేడాది రామ్నగర్ మణెమ్మ కాలనీలోని నాలాలపై నిర్మించిన మూడంతస్తుల భవనాన్ని నేలమట్టం చేసింది. అదే తరహాలో మిగిలిన ఆక్రమణలను ఒక్కొక్కటిగా కూల్చివేసేందుకు కార్యాచరణ సిద్ధం చేయగా అప్పట్లో విమర్శలు వెల్లువెత్తటంతో నాలాల జోలికి వెళ్లలేదు. ఈ క్రమంలో హైడ్రాపై ప్రజల్లో సానుకూలత వ్యక్తం కావడం, ఆక్రమణలపై పౌరులు కన్నెర్ర చేస్తూ హైడ్రాకు మద్దతు ఇవ్వడంతో వరద నీటి నాలాలను చక్కదిద్దేందుకు కంకణం కట్టుకుంది. నాలాలకు అడ్డుగా ఉన్న అక్రమ నిర్మాణాలకు సంబంధించిన సమాచారాన్ని పౌరుల నుంచి ఫిర్యాదుల రూపంలో సేకరిస్తోంది. గత సోమవారం హైడ్రా ప్రజావాణిలో నాలాల ఆక్రమణలపై ఇరవై మూడు ఫిర్యాదులు అందాయి. బేగంపేట ప్యాట్నీ నాలా ఆక్రమణలపై ఫిర్యాదులు అందటంతో వాటిని పరిశీలించిన HYDRAA commissioner Ranganath, cantonment C E O Madhukar Naik, G H M C, నీటిపారుదల శాఖ, ఎస్ఎన్డీపీ ప్రాజెక్టు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితులు తెలుసుకున్నారు. స్థానికులు చూపించిన వీడియోలు, ఫోటోల ఆధారంగా అప్పటికప్పుడే జీహెచ్ఎంసీ, ఇరిగేషన్, హైడ్రా అధికారులతో చర్చించి అక్రమ నిర్మాణాలు తొలగించాలని సిబ్బందిని ఆదేశించారు. హైడ్రా కమిషనర్ ఆదేశాలతో రంగంలోకి దిగిన హైడ్రా సిబ్బంది రసూల్పురా వద్ద బేగంపేట ప్యాట్నీ నాలాపై అక్రమంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేసింది. అక్కడ డెబ్బై అడుగుల విస్తీర్ణంలో ప్రవహించాల్సిన నాలా కబ్జాలతో పదిహేను అడుగులకు కుంచించుకుపోయింది. గతంలో ఈ ఆక్రమణలపై కంటోన్మెంట్, జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. ఇటీవల సమీపంలోని కాలనీవాసులు హైడ్రా ప్రజావాణిలో ఫిర్యాదు చేయడంతో స్పందించిన కమిషనర్ రంగనాథ్ కూల్చివేతకు ఆదేశాలిచ్చారు. దీంతో G H M C, HYDRAA, cantonment, irrigation, revenue అధికారులు సంయుక్తంగా ఆక్రమణలను తొలగించారు. దీంతో Paigah colony, Patny compound, Patny colony, Viman Nagar, B H E L colony, Indiramma నగర్లోని వేలాది కుటుంబాలకు ముంపు సమస్య నుంచి ఊరట లభించింది. భవిష్యత్తులో ఆక్రమణలకు గురి కాకుండా వెంటనే హద్దులు నిర్ణయించి నాలాకు ఇరువైపులా ప్రహరీలు నిర్మించాలని కంటోన్మెంట్ అధికారులు నిర్ణయించారు. దశాబ్దాలుగా నాలాల ఆక్రమణలతో వరద ముంపునకు గురవుతున్న తమను హైడ్రా గట్టెక్కించిందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము ఇప్పుడు వరదలు వస్తే ఇంట్లో ఉండలేని పరిస్థితి. ఇప్పుడు లక్షల రూపాయలు నష్టం పెట్టుకుంటూ కూడా అంత ఇల్లు ఖాళీ చేయవలసే పరిస్థితి వచ్చింది. అందుచేత మేము దీని విషయంలో హైడ్రాకు విన్నవించుకుంటే వాళ్ళు మాకు ఇది పరిష్కారం ఈ మాదిరిగా చూపిస్తున్నారు. చాలా సంతోషం. అంచేత థ్యాంక్ఫుల్ టు హైడ్రా.
ముప్పై ఏళ్ల నుంచి, that is from year of two thousand onwards, we happen to be the sufferers. దీని వలన కనీసం ఒక ఇరవై వేల కుటుంబాలు మినిమం We were the sufferers. దీని మూలంగా ముప్పై ఏళ్ళ నుంచి జరిగింది, ఇప్పుడు ముక్తి దొరికింది మాకు. మా అందరికీ ఒక ముక్తి సంభవించింది.
దొరికింది. ఇది ఒక పండగలాగా ఉంటది. ఇది కానీ వర్షంలో నీళ్ళు
ఇది ఒక మేము ఇప్పుడు ఇది కాగానే we are going to celebrate our self and we are going to live comfortably comfortably with peace and with peace ఉంటాం.
రాత్రి నిద్ర జనాలు రాత్రి నిద్ర నిద్రపోరు వర్షాకాలంలో చాలా మంది.
రాత్రులు నిద్రపోయేటోళ్ళం కాదు సార్.
ఎందుకంటే ఎప్పుడు నీళ్లు రేజ్ అవుతాయో, ఎప్పుడు లోపలికి వస్తాయో అని భయం. దీని నుంచి విముక్తి కలిగిందని సంతోషం.
ఇంత ఇంత తొందరగా స్పందిస్తారని అనుకోలేదు, కానీ చాలా తొందరగా స్పందించారు. And we are very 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 thankful to the HYDRAA.
Thankful to the HYDRAA.
నాలాల ఆక్రమణలపై కాస్త ఘాటుగానే స్పందించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ వరద నీటికి అడ్డంగా నిర్మించిన వాణిజ్య భవనాల కూల్చివేత తప్పదని హెచ్చరించారు. ఆక్రమణల వల్ల సమీపంలోని పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడకూడదన్న ఆయన నాలాలపై ఎవరైనా పేద ప్రజలు నిర్మాణాలు ఉంటే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిహారం ఇప్పించాకే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.